Sri Lokeswari Trends. ఈరోజు వచ్చేప్పటికి మన న్యూ ఇయర్ కలెక్షన్ చూసేద్దామా ఎలా ఉందో. ఈ ఫెస్టివల్కి ఎంతకన్నా సూపర్ కలెక్షన్ అయితే ఇస్తాను. ఫుల్ డీటెయిల్స్ మనకి వీడియోలో అయితే ఉంటాయండి. ఈ రోజు వచ్చేప్పటికి స్పెషల్గా న్యూ కలెక్షన్ అంటున్నాం కదా, ఓ 2 బేల్స్ అయితే మంచిగా తెప్పించేసాను. మనకి ఎప్పుడు ఫుల్గా నడుస్తున్నటువంటి ట్రెండీ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుంది. ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుందండి ఐటమ్ వచ్చేప్పటికి చాలా బాగా వస్తుంది. ఎలా వస్తుంది ఏంటనే చూద్దామా. ఇదిగోండి, చాలా మంది ఏంటంటే మనకి చిన్న బార్డర్ స్టైల్స్ అయితే అడుగుతున్నారు. అలాగే మీకోసం చిన్న బార్డర్ స్టైల్స్ అయితే తీసుకొచ్చాను. జరీ లైన్స్ కూడా వస్తుంది అనమాట శారీ. ఇందులో వచ్చేప్పటికి మనకి 2 or 3 varieties వస్తుంది. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ అనమాట. ఈ వెరైటీస్ ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎంత కావాలనుకుంటే మన సర్ప్రైజింగ్ వీడియో అయితే చూడండి. న్యూ ఇయర్కి స్పెషల్ అంటే స్పెషల్గానే ఉంటుంది వీడియో వచ్చేటప్పుడు కూడా. మంచి రీజనబుల్ ప్రైస్ తోటి మేము ముందుకు వచ్చేస్తాం. వచ్చేటప్పటికి ఇది మనకు వచ్చేటప్పటికి మంచి డిజిటల్ డిజైన్ అనమాట. మాష్మిలన్లో మనం ప్రీవియస్లో చూసాం కదా, అవే డిజిటల్ డిజైన్స్ అనమాట. అసలు చాలా సూపర్గా ఉంటాయి. వాల్యూమ్ వచ్చేటప్పుడు కూడా మనకి ఇదిగా వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఆపేసండి. ఇందులో వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు ఫుల్ వాంటెడ్ అంటున్నటువంటి డిజిటల్ డిజైన్స్ అనమాట. ఒక్కొక్కటి మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తుంది. ఇందులో ఒక 2-3 డిజైన్స్ అయితే వస్తున్నాయి. అవేవనేది ఒకసారి చూసేద్దామా. వావ్, భలే ఉందండి శారీ మాత్రం, చాలా సూపర్గా ఉంది. అసలు క్వాలిటీ కానీ శారీ కానీ ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి, అదిరిపోయింది అసలు శారీ వచ్చేప్పటికి. ఈ కలర్ మ్యాచింగ్ చూస్తే ఎవ్వరు వదిలిపెట్టరు, అంత స్పెషల్ కలర్ మ్యాచింగ్. హాయ్ అండి, welcome back our channel Sri Lokesh Trends. And ఈ రోజు వచ్చేప్పటికి అందరికీ ముందుగా happynewyear అండి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరూ బిజినెస్లు బాగుండాలని కోరుకుంటూ, మీ అందరు మంచిగా వృద్ధి పొందాలని కోరుకుంటూ, మంచి లాభాలతో బిజినెస్ అనేది బాగా జరగాలని కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేప్పటికి మన వీడియోలో న్యూ ఇయర్ కదా, అంతకు మంచి సెలబ్రేషన్ ఎలా ఉంటుంది, అలాగే కెట్లాగ్స్లో కూడా మంచి సెలబ్రేషన్ అయితే ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా న్యూ ఐటమ్ అనమాట. మంచి బేల్స్ తోటి స్టార్ట్ చేశాను. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఐటమ్ అండి. మీకు వచ్చేటప్పటికి కాంబినేషన్ కానీ కలర్ కానీ ఏదైనా కానీ మంచి మనకి ముగ్ధా పట్టు ఫ్యాన్సీలో జెరీ లైన్ తోటి మనకి శారీ వచ్చేప్పటికి బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందంటే పట్టు శారీ లాగా అయితే ఉంటుంది. ఆపోజిట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. దీనికి వచ్చేప్పటికి 8 కలర్స్ వచ్చేస్తాయి. 8 కలర్స్ మంచి కాంబినేషన్ లాగా మనకి ఇలా కెట్లాగ్ కూడా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. కెట్లాగ్ కూడా వచ్చేటప్పటికి మంచి సూపర్ వాల్యూమ్ అనమాట. కెట్లాగ్ కన్నా అసలు శారీ అదిరిపోద్ది. 8 శారీస్, 8 డిఫరెంట్ డిజైన్స్. అసలు కెట్లాగ్ చూడాల్సిన అవసరం లేదు. ఏ శారీ చూసినా మీకు అసలు అలాగే కనిపిస్తుంది. ఎంత బాగుందో చూసారు. 8 శారీస్, 8 డిఫరెంట్ కాంబినేషన్స్. బార్డర్ మనకు ఆపోజిట్లో వస్తుంది. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుందండి. మొత్తం మనకు వచ్చేప్పటికి శారీ చూసారు, అవుట్లుక్ అదిరిపోతుంది. మంచి జరీతో హైలైట్ చేశారు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. హెవీ బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఈ రోజు వచ్చేప్పటికి మనం ఈ శారీస్ని చాలా అంటే చాలా ఆఫర్బుల్ ప్రైస్లో మన న్యూ ఇయర్ స్పెషల్గా గిఫ్ట్ కింద మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 449 రూపాయలు మాత్రం. Only 449 box combo with catalogue item, fancy style. ఇదంతా ప్యూర్ జరీ. ఇది వచ్చేటప్పుడు కూడా మనకి జరీ బార్డర్ అండి. ఎవ్వరు మిస్ అవ్వకండి. చాలా మంచి సూపర్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ అనేది ఈ ఫెస్టివల్కి మన షాప్ నుంచి మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్ మనం ఇస్తున్న happynewyear gift అనమాట.
డిజైన్ వచ్చేప్పటికి శ్రీవల్లి శారీస్ అని చాలా అంటే చాలా ఫుల్ ఫేమస్ శారీస్ అన్నమాట. ఇవి నాకు ఎంతమంది ఫొటోస్ పెడుతున్నారంటే ఇంకా వాంటెడ్ వాంటెడ్ అడుగుతానే ఉన్నారు. శ్రీవల్లి శారీస్ అనమాట. నేమ్ ఎంత బాగుందంటే నేమ్ కూడా చాలా మంచిగా పెట్టారండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేప్పుడు. మీకు అంతకుముందు వచ్చేప్పటికి 5 కలర్ చార్ట్లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు మనకు వచ్చేప్పటికి 8 కలర్ చార్ట్లో అయితే తీసుకొచ్చాం. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా 8 సూపర్ గా ఉంటాయి అనమాట. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ మీద అంతా కూడా జరీ వివింగ్. ఈ బ్లౌజ్ మీద కూడా మొత్తం ఫుల్లీ వర్క్ అయితే వస్తుందండి. ఇది వచ్చేప్పుడు కూడా మన సర్ప్రైజింగ్ ప్రైస్ అనేది ప్రీవియస్ లో ఇచ్చాము. ప్రైస్ ఎవరైనా కావాలనుకుంటే ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, కొత్తగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అనేది మంచి రీజనబుల్ ప్రైస్ అనేది మీకోసం. వచ్చేటప్పటికి మనకి ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్, మనకి బోర్డర్ వచ్చేటప్పటికి క్రషింగ్ స్టైల్ లాగా జరీ వివింగ్ లైన్స్, అన్ని లైన్స్ వచ్చి చాలా స్మూత్ గా ఫ్లఫీ శారీ మీకు కావాలంటే ఇదేనండి. సూపర్ అంటే సూపర్. మళ్ళీ దట్టు మన బడ్జెట్ ప్రైస్ లో దీంట్లో ఉన్న ప్రతి ఒక్క క్వాలిటీ ఇందులో అయితే ఉందండి. ఏంటా అనుకుంటున్నారు? ఆపోజిట్ బ్లౌజ్ మనకి ఫ్లఫీ క్వాలిటీ శారీ వచ్చేప్పటికి ప్లెయిన్ లాగా వస్తుంది. కుచ్చులు కూడా డిఫరెంట్ గా అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. కట్ వర్క్ అనమాట. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అన్నిట్లో హైలైట్ అయితే మాత్రం చాలా సూపర్బుల్ శారీ అనమాట. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని అప్రోచ్ అవ్వండి. మంచి సూపర్బుల్ శారీ, ప్రైస్ కూడా మంచి రీజనబుల్ గా వస్తుంది. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అభిరామిది అనమాట. మంచి అంటే ఇంకా బ్రాండ్ అంటే మనకి ఎలా ఉంటుంది క్వాలిటీ అనేది మీ అందరికి ఐడియా వస్తుంది. ఇదిగోండి చూడండి, చాలా సూపర్ శారీ అయితే ఇస్తున్నాను. ప్రైస్ కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకొని అప్రోచ్ అవ్వండి. ఈ శారీస్ అనేది చాలా స్పీడ్ గా మూవింగ్ అయితే ఉంది. ఎందుకంటే మనకి రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది. మనకి వచ్చేటప్పటికి బ్లౌజ్ కూడా మంచి ఆపోజిట్ కలర్ ఆపోజిట్ లో వస్తుంది. మళ్ళీ వచ్చేప్పటికి బ్లౌజ్ కూడా మంచి సిల్వర్ కలర్ లో అసలు ఫుల్లీ ముద్దగా వర్క్ గానీ ఏదైనా కట్ వర్క్ గానీ ఏదైనా సూపర్ హైలైట్ గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ లో వచ్చేప్పటికి ఇంకా హిట్ గా వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా నీట్ గా వచ్చిందండి. మంచి రీజనబుల్ ప్రైస్ లో మీకోసం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మనకి మార్ష్మెలో ఎన్ని శారీస్ చూసినా ఏ శారీ కా శారీ అనండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి కూడా మనకి ఇది వచ్చేటప్పటికి ఫోమ్ డిజైన్ టైప్ లాగా అసలు చాలా సూపర్ డిజైన్ అయితే వస్తుందండి. డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేటప్పటికి డిజైన్ సెల్ఫ్ ఎంబోజ్ ఉంటుంది. డిజైనర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. మల్టిపుల్ కలర్ తో అయితే వస్తుంది. బ్లౌజ్ ఆపోజిట్ లో అయితే వస్తుందండి. శారీ అయితే మాత్రం అసలు సూపర్ గా అంటే సూపర్ గా ఉంది. ఈ న్యూ ఇయర్ కి ఈ ఫెస్టివల్ కలెక్షన్ 2025 కలెక్షన్ అంటే క్యాగ్ ఉండాలి కదా, ఆ ప్రొఫైల్ లోనే మనం తీసుకొచ్చామన్నమాట. సూపర్ అంటే సూపర్ డిజైన్ శారీ అనమాట. కెట్లాగ్ గానీ ఏదైనా కానీ శారీ గానీ అద్దరిపోతుంది. బ్లౌజ్ ఆపోజిట్ వచ్చిందని ఇంకా హిట్ గా ఉంటుంది. ప్యూర్లీ మాష్మిలన్ లో మంచి హెవీ క్వాలిటీ డిజైన్ అనమాట. ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు చక్కగా అప్రోచ్ అయితే అవ్వండి. స్క్రీన్ షాట్స్ పెట్టండి చక్కగా. అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాండి, happynewyear. ఈ న్యూ ఇయర్ కి మీకు అన్ని అనుకున్న కోరికలన్నీ తీరాలని కోరుకుంటూ, మంచిగా బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటూ, అందరికీ చక్కగా దేవుడు సహా అందరి పైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి. మన sri lokeswari trends నుంచి ప్రతి ఒక్కళ్ళు పర్చేస్ చేసిన ప్రతి ఒక్కళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలి. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ న్యూ ఇయర్ అందరికీ మంచి సంతోషాన్ని పంచాలని కోరుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేటప్పుడు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో సూపర్ అంటే సూపర్ కెట్లాగ్ అనమాట. ఈ రోజు చూపిస్తున్న ప్రతి ఒక్కటి 2025కి హిట్ వాల్యూమ్స్ కిందే ఉంటాయండి.
ఇంకా మీకు వచ్చే కొద్ది అమ్ముతా ఉంటాయి. ఇవి నేను ఏంటంటే ఫస్ట్ టైం మీ అందరి కోసం సర్ప్రైజింగ్ గా బేల్ కొట్టి ఓపెన్ చేస్తాను. డిజైన్స్ ఫస్ట్లీ మీకే అందాలని కోరుకుంటున్నా. ఇవన్నీ కూడా చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రైస్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేవాడు గొల్లబామ శారీస్. మీరు ఎక్కడా చూడండి డిఫరెంట్ కలెక్షన్ లో తీసుకొచ్చా. దీంట్లో స్పెషాలిటీ అంటే ఏంటా అనుకుంటున్నారా? చాలా అంటే చాలా డిఫరెంట్. ఇప్పుడు దాకా మీరు లైట్ కలర్ కాంబినేషన్ లో చూసారు, ఇది డార్క్ కలర్ లో అయితే వస్తుందండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లో మనకు ఆపోజిట్ లో డిజిటల్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా సూపర్ వాల్యూమ్ అనమాట. హిట్ వాల్యూమ్. మీకు ఒకసారి కెట్లాగ్ అయితే చూపించేస్తాను నేను, చూడండి ఒకసారి వచ్చేప్పటికి ఎలా ఉందో. కింద బోర్డర్ లో వచ్చేటప్పుడు కూడా మనకి నీట్ గా అయితే నీట్ గా పళ్ళు పార్ట్ కూడా మంచిగా హైలైట్ చేశారు. మనకి ఇందులో కూడా చూసారా అసలు ఎంత బాగుందో, నీట్ గా వచ్చింది వాల్యూమ్ కూడా వచ్చేప్పటికి. ఇదంతా కూడా అవుటర్ లైన్ అంతా కూడా మనకి స్టోన్స్ తో ప్రిఫర్ చేస్తారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. పళ్ళు కలరు మనకి బోర్డర్ కలర్ అనేది చాలా డిఫరెంట్ ఇచ్చారు. న్యూ వాల్యూమ్ అనమాట. మీరు ఎక్కడా చూస్తుంటారు, చాలా అంటే చాలా డిఫరెంట్ వాల్యూమ్. మీకోసం ఈ స్పెషల్ న్యూ ఇయర్ కి మీకు తీసుకొస్తున్న సర్ప్రైజింగ్ కలెక్షన్ లో ఇదొక వంతు అనమాట. దీనికి బోర్డర్ కూడా మనం చూసారు ఏ కలర్ అయితే వచ్చింది ఆ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేటప్పటికి చాలా అంటే చాలా తొందరగా మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేటప్పటికి మీరు కొంచెం మంచి మార్జిన్ అమ్ముకోవాలని ఉద్దేశంతో మనకైతే ఇది ప్రైస్ అయితే రివీల్ చేయట్లా. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా తక్కువ మార్కెట్ లో మీరు ఎక్కడ వినని ప్రైస్ అయితే ఈ కేటలాగ్కి మీకు న్యూ ఇయర్ స్పెషల్ గా నేనైతే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోటో అయితే పోస్ట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మరొక సూపర్ అంటే సూపర్ వాల్యూమ్ అనమాట. ఇందాక నేను చూపించాను కదా శారీ వచ్చేటప్పటికి, ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలంటే మన తర్వాతేనండి. ఎవరైనా లాస్ట్ టైం మనం తీసుకొచ్చింది చాలా మంది 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత వీడియో పోస్ట్ చేశారు. మనం ఈ శారీస్ అనేది చాలా నాళ్ళ క్రితం మళ్ళీ తెప్పించాం. మళ్ళీ ఈ రోజు అనేది కొత్త డిజైన్స్ వచ్చినాయి తెప్పించాను మీకోసం స్పెషల్ గా అనమాట. న్యూ ఇయర్ స్పెషల్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా సూపర్ గా శారీ అయితే ఉందండి. మంచి హైలైట్ శారీ అనమాట. ఈ శారీలో డిజైన్స్ ప్రతి ఒక్కటి డిఫరెంట్ గా అయితే వస్తుంది. ఇది వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా? ఇదిగోండి అసలు వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉందో చూసారా? సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది. ప్రైస్ అయితే మంచి రీజనబుల్. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చిందండి. ప్రతి ఒక్క శారీ మీద డిజైన్ చేంజ్ గా అయితే వచ్చింది. చాలా నీట్ గా ఉందండి డిజైన్ కూడా వచ్చేప్పటికి మంచి సూపర్బ్ అంటే సూపర్ డిజిటల్ వర్క్ అనమాట. చాలా హైలైట్ గా ఉంది. ఇలాంటి శారీస్ అఫీషియల్ అండి, మీరు కొంచెం మార్జిన్ కి అయితే సేల్ చేసుకోవచ్చు. అందుకే చక్కగా మీకోసం అయితే నేనైతే మంచి సూపర్ శారీస్ అయితే తీసుకొచ్చి ప్రీవియస్ లో మన ఈ బ్రాండెడ్ లో కొన్నారండి. కొన్న వాళ్ళకి సేమ్ క్వాలిటీ అయితే వచ్చింది కాబట్టి తప్పకుండా వేసేసుకోండి. ఇలాంటి కెట్లాగ్స్ చాలా మంది రీ ఆర్డర్ కూడా నాకు చెప్పున్నారు. వాళ్ళకి డిజైన్ సేమ్ అయితే తెప్పించలేకపోయినా డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా తీసుకోవచ్చు. ప్యాటర్న్ అనమాట. ఈ ప్యాటర్న్ అసలు ఫుల్లీ ఫుల్లీ ట్రెండీగా నడుస్తుంది. చాలా మంది వాంటెడ్ అడుగుతున్నారు. యాక్చువల్గా మనకి నిన్న వచ్చింది, నిన్న మనం కొంతమందికి సేల్ అయితే చేసాం. ఈ రోజు మన వీడియో షూట్కి టైంకి ఇదైతే అవైలబిలిటీలో మళ్ళీ ఇంకో బేల్ తెప్పించా అనమాట. మన వీడియోలో పెట్టకుండానే బాగా ఎక్కువ సేల్ చేస్తున్న ఐటమ్ అనమాట.
చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేప్పటికి చాలా సూపర్గా ఉంటుంది. షేడింగ్ ప్యాటర్న్ అనమాట. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అయింది. అభిరామి బ్రాండెడ్లో వస్తుందండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కింద మనకి శారీ బోర్డర్ ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుందండి. శారీ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా లైట్ కలర్కి డార్క్ కలర్ పేరప్ చేస్తున్నారు. ఇదిగోండి ప్రతి ఒక్కదానికి చాలా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్స్ అయితే. ప్రైస్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసేయండి. వచ్చేప్పటికి మనకి చాలా మంది వాంటెడ్ వాంటెడ్ అడుగుతున్నటువంటి ఈ శారీస్ అనమాట. ఈ శారీస్ చూస్తే నాకన్నా ఎక్కువ మీరే ఎగ్జైట్ అవుతారు. ఎందుకంటే శారీస్ వచ్చేప్పటికి చాలా మంది వాంటెడ్గా అడుగుతున్నారు. కింద కట్ వర్క్ లేసు, ఇది వచ్చేప్పటికి ప్యూర్ బెనారసీ అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. క్వాలిటీ కూడా అద్దరిపోద్ది మనకు వచ్చేటప్పటికి. మంచి హెవీ క్వాలిటీ శారీకి మనకి కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ కూడా డబల్ లేయర్ అయితే వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. ప్రైస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొస్తున్నా. కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉందండి మనకు వచ్చేప్పటికి. ఇందులో 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. మార్కెట్లో ఇది 2000 3000 వరకు అమ్ముతున్న శారీ అనమాట. కట్ వర్క్ వచ్చి మీకు వచ్చేటప్పుడు కూడా ఇంటి దగ్గర మంచి లాభాలకి ఇలాంటి శారీస్ కనుక అమ్మితే కనుక మీకు కూడా ఒకటికి నాలుగింతల లాభం అయితే వస్తుంది. కాబట్టి చక్కగా ఇలాంటివి అనేది ఫెస్టివల్ ఉంది మనకి, దీపావళి చక్కగా అదే సంక్రాంతి, చక్కగా మనకు వచ్చేప్పటికి మ్యారేజెస్ సీజన్, ఇంకా మంచి మంచి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి, ఉగాది అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఇవన్నీ వచ్చేటప్పటికి మంచి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇలాంటి శారీస్ అనేది తప్పకుండా వేర్ చేస్తారండి ఎవరైనా సరే. ఇప్పుడు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కన్నా కూడా సెల్ఫ్ చాలా అంటే చాలా బాగా ట్రెండీగా నడుస్తుంది. 50,000 60,000 చీర కూడా ఇలా సెల్ఫ్లో కొనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. క్వాలిటీ అయితే మాత్రం మీకు ఏ సైజ్ ఏ ప్రైస్ అనేది కస్టమర్ కూడా అర్థం కాదు. అంత చక్కటి మంచి రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ హెవీ ఐటమ్ని కట్ వర్క్ లేస్తో అయితే మీకోసం తీసుకొచ్చాను. కాబట్టి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి కలర్ చార్ట్ మీకోసం. ఇప్పటికి మనకి ఫుల్లీగా హెవీ క్వాలిటీలో నడుస్తున్నటువంటి స్పేస్ సిల్క్ ఆపోజిట్ కలర్ లో వర్క్ బ్లౌజ్ అనమాట. మంచి బ్రాండెడ్ క్వాలిటీలో అయితే మీకోసం తీసుకొచ్చేసానండి. ప్లాస్టిక్ బాక్స్ ఫ్రీ తోటి వేర్ చేస్తే అవుట్ఫిట్ చూడండి ఎంత అదిరిపోతుందో. చాలా అంటే చాలా హెవీ లుక్ మీకోసం అయితే అందిస్తున్నాము. ఇంత స్పెషల్ లుక్ లో హెవీ లుక్ లో శారీస్ అయితే మీరు ఎవ్వరు మిస్ అవ్వరు అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫెస్టివల్ కి ఇలాంటి శారీస్ అనేది మన దగ్గర ఒకటి ఉంటే బాగుంటుంది అనిపించింది కదా చూడంగానే. ప్రైస్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పోస్ట్ చేసేయండి. చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్ ని మంచి ఆఫర్బుల్ ప్రైస్ మీకోసం అయితే తీసుకొచ్చి ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ ఓన్లీ మీకోసం మాత్రమే. మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు సంతోషంగా అంటే మళ్ళీ మళ్ళీ అండి happynewyear అండి. అందరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మంచిగా కామెంట్ పోస్ట్ చేసేయండి. చక్కగా మంచి గివ్ అవే విన్నర్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. పండగ స్పెషల్ ఆఫర్ని మీరు ఎవ్వరు మిస్ అవ్వకండి. చక్కగా స్పెషల్గా మనకు ఉంటుంది కాబట్టి మీరు అందరూ అందులో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా ముగ్గురు గివ్ అవే విన్నర్స్ అయితే సెలెక్ట్ చేస్తా. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా మంచి గిఫ్ట్స్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. కాబట్టి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. నేనైతే ప్రతి ఒక్కరిని డైలీ స్క్రీన్ షాట్స్ అయితే తీసుకున్నా. ఇలాంటి స్పెషల్ వీడియో మీకోసం ఎప్పుడూ ఉంటాయని చెప్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ మళ్ళీ సెలవు తీసుకుందామా?